Welcome to Right News. Nellore M P Vemireddy Prabhakar Reddy, Kovur M L A Vemireddy దంపతుల సేవా కార్యక్రమాలతో స్ఫూర్తి నిండినటువంటి నెల్లూరు హబ్ అధినేత పల్లికుప్పం అరవింద్ రెడ్డి వారి కోవలోనే సేవా కార్యక్రమాలు చేయడానికి ఆసక్తి కనబరిచినారు. తనకు కలిగిన దాంట్లో పేదవాళ్ళకి సాయం చేయాలన్నటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి పల్లికుప్పం అరవింద్ రెడ్డి గారు నెల్లూరు సర్వజన ఆసుపత్రిలో ప్రతి సోమవారం ఒక్కొక్కసారి అన్నదాన కార్యక్రమాన్ని, అంటే రోగులకి, పేషెంట్లకి, సుదూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తులకి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి మొదలు పెట్టడం జరిగింది. చిన్న సాయం చేసి కొండంత గొప్పలు చెప్పుకునే నేటి రోజుల్లో పెద్ద సాయం చేసి కూడా చిన్న సాయంగా చెప్పుకున్నటువంటి అరవింద్ రెడ్డి గారి కృషిని మనందరం అభినందించాల్సింది.
అన్నదానం ప్రోగ్రామ్ ప్లాన్ చేసాము. మన విపిఆర్ సార్ మేడం ఆదర్శంగా తీసుకొని మనం యువసేన తరపున ప్లస్ మన nineteen forty seven Nellore hub Bhupesh అన్న, సునీల్ అన్న, మన మెయిన్ మన Sudheer Babu one of the important member of Yuvasena, one of the managing member of Yuvasena, plus మన బ్రో ఇద్దరు కష్టపడి బాగా ఒక వన్ వీక్ నుంచి ప్లాన్ చేసుకుంటా ఒక మూడు వందల నాలుగు వందల మందికి పేదలకు పెట్టాలని ఫస్ట్ నుంచి ప్లాన్ చేసుకొని బాగా నెరవేర్చారు, జరుగుతుంది. అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్, అంటే ఇప్పుడు మన టీడీపీ గవర్నమెంట్ ఎట్టా అన్నా క్యాంటీన్ పెడుతున్నారు అదే ఆదర్శంగా ప్లస్ విపిఆర్ సార్ మేడం తీసుకొని మనం కూడా ఇప్పుడు కొన్ని కొంతమంది పోలేరు క్యాంటీన్ దగ్గరికి, కొంతమంది హాస్పిటల్ కొంచెం బిజీగా ఉంటారు, ఆ వాళ్ళకి కూడా కొంచెం ఏడ తిరగకుండా ఏడే మనం కొంచెం సప్లై చేసేటట్టు ఒక every fifteen days ten days ఎప్పుడు కుదిరితే అప్పుడు అన్నదానం ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాం విపిఆర్ యువసేన తరపున. అండ్ మన టీం మెంబర్స్ అందరు ఉన్నారు. సో ఖచ్చితంగా నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మనం పబ్లిక్ గా ఎందుకు చేస్తున్నాం అంటే తెలియాలని అందరికీ, ఎందుకంటే మమ్మల్ని చూసి ఒక పది మంది ఇంకో పది మంది అట్లా ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారని చెప్పి మనం ప్లాన్ చేస్తున్నాము. సో దానికోసం ఇప్పుడు అన్నదానం ప్రోగ్రామ్ పెడుతున్నాం. సో ఇది తెలియాలనే మనం ఇప్పుడు ఈ చేతిలో హెల్ప్ చేసి ఈ చేతికి తెలియకూడదు అంటారు, కాకపోతే ఏంటంటే పబ్లిక్ తెలియాలి కదా, ఇట్లాంటివి కూడా చేసుకోవచ్చు, పబ్లిక్ ఇన్స్పిరేషన్ తీసుకుంటారు. మన యువసేన తరపు నుంచి విపిఆర్ సార్ మేడం తీసుకు ఇన్స్పిరేషన్ తీసుకుంటారని ప్లాన్ చేసుకుంటా చేస్తున్నాం. సో ఖచ్చితంగా ఇది బాగా అందరూ చేయాలా. ఇప్పుడు ఆడ కుదిరితే చిన్న హెల్ప్ ఒక ఒక యాభై మందికి ఫుడ్ పెట్టినా హ్యాపీ, ఇరవై మందికి పెట్టినా హ్యాపీ. సో దానికోసం ఖచ్చితంగా చేయండి.
ఓకే, విపిఆర్ యువసేన తరఫున ఇంకా ఏ ఏ సేవా కార్యక్రమాలు జరుగుతాయి?
అండ్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఫుడ్ స్టార్ట్ చేసామండి, ఫుడ్ డొనేషన్స్. నెక్స్ట్ ఏమన్నా చిన్న చిన్న హెల్ప్స్, అంటే ఇప్పుడు మనకు ఎవరన్నా పేదలు వస్తారు, ఇప్పుడు మన ఎదురుగానే అపార్ట్మెంట్ నుంచి కూడా అడుగుతున్నారు, ఏదైనా హెల్ప్ ఉంటే చేయండి అని. మేము వాళ్ళకి గైడ్ చేస్తున్నాం. గైడ్ చేయడం కూడా ఒక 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 విధమైన హెల్పే కదా. మన కార్పొరేటర్ మదన్ కలవండి, వాళ్ళ దగ్గర ఈ డాక్యుమెంట్ తీసుకోబోండి, లేకపోతే ఈడ పోండి, ఆఫీస్ పోండి, రూరల్ ఆఫీస్ పోండి అని హెల్ప్ చేస్తున్నాం. కొంతమంది తెలియని వాళ్ళకి మనం మనం కొంచెం ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి మనతో కూడా అడుగుతున్నారు, మనం గైడ్ చేస్తున్నాం. అట్లాంటి చిన్న చిన్న హెల్ప్లు, తర్వాత ఏమన్నా పిల్లకాయలకి చాక్లెట్స్, బిస్కెట్, చిన్న చిన్న మన వరకు మనం మన వల్ల కుదరని.
సో మొత్తానికి వీపీఆర్ యువసేన తరఫున సేవా కార్యక్రమం ముమ్మరం చేయాలని చెప్పి లక్ష్యాన్ని అయితే పెట్టుకున్నారు.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అన్న. అంటే సార్ మేడం ఇన్స్పిరేషన్ గా తీసుకొని అందుకనే విపిఆర్ పేరు కూడా వీపీఆర్ యువసేన అని పెట్టుకున్నాం. మా పేరు లేకుండా ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అదే ఇంకా కొంచెం మూవ్ మూవ్ ఫార్వర్డ్ చేయాలి.
సార్ సార్ మీరు పలు సందర్భాల్లో కూడా వేమిరెడ్డి దంపతులు మీ సొంత తల్లిదండ్రులాగా చెప్పుకుంటూ వస్తారు.
అవును,
కారణం వాళ్ళు ఉన్నటువంటి సేవా గుణం చూసాను.
హండ్రెడ్ పర్సెంట్ అండి. అది ఒక ఇన్స్పైరింగ్ హ్యూమన్ కైండ్ మన నెల్లూరుకి దొరికిన అదృష్టం వీపీఆర్ సార్ మేడము. సో వాళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మనం చేస్తున్నాం అండి.
సార్ మీ తాతగారు కొండ్ల దశరథ రామరెడ్డి గారు కూడా ఒక మాజీ రాజకీయ నాయకుడు.
అవును,
సో ఆయనలో కూడా సేవా గుణం ఉన్నదని చెప్పి అందరూ అంటారు.
hundred percent. He's also one one of my inspirations. ఆయన కూడా ఎంత విలేజెస్ లో తిరునాళ్ళని అవని చేసి చేసేది అన్నదానం. సో అట్లా మనం కూడా ఇన్స్పైరింగ్ గా చేస్తున్నాం.
ఓకే సార్, సో మొత్తానికి ఓదార్చే మనసు కన్నా సాయం చేసే గుణమే మిన్న, ఇదే మీ tag line.
Hundred hundred percent hundred percent అండి. అంటే యువసేన నా tag line different, Yuvasena tag line మా team members tag line అది.
Okay okay మీ team team member
so వాళ్ళే డిసైడ్ చేశారు, వాళ్ళే ఇంకా అంతా మొత్తం మూవ్ ఫార్వర్డ్. మనం ఏదైనా జస్ట్ హెల్పింగ్, గైడింగ్ అంతే. మిగతా పాప సుధీర్ ఇలా మన వాళ్ళు గుండా గడి అందరూ వీళ్ళు చూసుకుంటున్నారు, ప్రసాద్ అట్లా అందరు చూసుకుంటున్నారు.
ఆల్ the best అండి.
ఖచ్చితంగా.
అరవింద్ రెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాము. సార్ గారు అన్ని చెప్పలేదు అరవింద్ గారు, ఎందుకంటే ఇప్పుడు అన్నదానంతో మేము స్టార్ట్ చేసాము. ఎవ్రీ వీక్ అనేది ఇక్కడ ఇదే హాస్పిటల్ ఇదే కాంపౌండ్ లో స్టార్ట్ చేస్తున్నాము. ఎవ్రీ వీక్ చేస్తూనే ఇప్పుడు ఇంకా ఏమైనా చేస్తారని మీరు క్వశ్చన్ చేశారు అరవింద్ రెడ్డి గారు. సార్ గారు అన్ని చెప్పలేరు కాబట్టి చెప్పలేదు. ఒక ఐదు మంది వచ్చి సార్ని రోడ్ అంటే చిరు వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి ఆర్థిక స్తోమత లేదు. అదేవిధంగా వాళ్ళు విడోస్ అన్నమాట. వాళ్ళు వచ్చి మాకు ఏదో ఒక చిన్న సహాయం చేయమన్నారు, వాళ్ళకు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అదేంటంటే ఈసారి సార్ వస్తే వీపీఆర్ గారు మళ్ళీ నెల్లూరు వచ్చాక సార్ యొక్క ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం కూడా చేపట్టదలిచాము. అది కొంచెం పెద్ద కార్యక్రమం, నెక్స్ట్ ఆ కార్యక్రమం ఉంటుంది. ఇది మటుకు ఎవ్రీ వీక్ అనేది భోజన సౌకర్యం అనేది ఇక్కడ కల్పిస్తున్నాము. ఎందుకంటే మన అంబేద్కర్ ఆల్రెడీ చెప్తున్నారు, pay back to the society. అంటే మనం ఎంత సంపాదించినా మన చేతి ద్వారా ఏదో ఒక చిన్న సహాయం చేయాలనేది అరవింద్ రెడ్డి యొక్క ఆశ అన్నమాట. దాన్ని నెల్లూరు జిల్లాలో ఎంతో మంది ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు. వాళ్ళు చేయలేనిది కూడా తను చేయబోతున్నాడు, చేస్తాడు కూడా.